అనంతపురం జిల్లా ycp party కార్యాలయంలో సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రి డాక్టర్ సాకే శైలజనాథ్ జిల్లాలో జరుగుతున్న ఉపాధి హామీ అవినీతి అక్రమాలపైన ఆధారాలు చూపెడుతూ మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా కలెక్టరేట్ కు వెళ్లి ఉపాధి హామీ పథకం పైన వినతి పత్రం ఇవ్వాలని వెళ్తే అక్కడ కలెక్టర్ లేకపోవడంతో ycp party కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా సాకే శైలజనాథ్ మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలన కుంటుపడిందని, చంద్రబాబు పాలన అంటే మాజీ సీఎం జగన్ అని జనాన్ని విడగొట్టడం పనిగా పెట్టుకున్నారని కూటమి ప్రభుత్వం పైన ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ వ్యక్తుల చేత గ్రామీణ ఉపాధి హామీ పథకం నిర్వీర్యం అయిపోయిందని, దీన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గుర్తించాలని కోరారు. మాస్టర్లో లేని వారికి డబ్బులు ఇస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, పాత పనులకు కొత్త బిల్లులు చేసుకుని కోట్ల రూపాయలు దున్నుకుంటూ ప్రభుత్వ ఖజానాన్ని ఖాళీ చేస్తున్నారని మండిపడ్డారు. ఉమ్మడి జిల్లాలో శాంతి భద్రతల సమస్య ఉంది, జిల్లా కలెక్టర్, ఎస్పీలు పట్టించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యువజన నాయకుడు సాకే చంద్ర, సింగనమల మండల కన్వీనర్ పూల ప్రసాద్, సింగనమల నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు మంత్రి ఆంజనేయులు, బీసీ సెల్ నాయకులు కాటమయ్య తదితరులు పాల్గొన్నారు.
తీరా కనుక్కుంటే అక్కడ ఎవరు లేరు. ఆయన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిద్దాం అనుకున్నా. ఏదో పామిడిలో పెట్టుకున్నామని చెప్పారట, పామిడికి అంతా తరలిపోయారు అని. కొద్దిమంది ప్రభుత్వ ఉత్తర్వులు ఆ విధంగా ఉన్నాయని కూడా చెప్పారు. నేను కలెక్టర్ గారికి ఒకటే మాట చెప్పాలనుకుంటా ఉన్నా, మీరు జిల్లా యంత్రాంగం యావత్తు ప్రతి వారం వేరే ప్రాంతానికి తరలిపోతూ ఉంటే దూరాభారాల నుంచి ఇక్కడికి అనేకమైన అర్జీలతో కష్టాలతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారు. దీన్ని గమనించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను కలెక్టర్ గారు. అట్లాగే నాకు గుర్తుంటే ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కష్టాలకు కూడా ఒక ప్రత్యేకమైన గ్రీవెన్స్ డే పెట్టి ఉన్నాం. కనుక మీరు మీ ప్రభుత్వంతో మాట్లాడుకుంటారో మీరే నిర్ణయించుకొని మాట్లాడుకుంటారో తెలియదు, కానీ జిల్లా కేంద్రానికి సోమవారం రోజున అనేక సమస్యల పరిష్కార నిమిత్తం ప్రజలు ఇక్కడికి వస్తారు. వాళ్ళ కోసం కనీసం ఒక చిన్న ఆడ బెంచ్ అన్న పెట్టండి. ఎందుకంటే ఎట్లాగో మీరు చూసేవాళ్ళు, వీలైతే పైకి పంపేవాళ్ళు తప్ప చేసేవాళ్ళుగా తక్కువ కదా. దాంట్లో మీతో ఏం మాట్లాడదాం అనుకున్నాం మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి. నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ ద్వారా జరగాల్సిన కొన్ని పనులు ఉన్నాయి.
అట్లాగే జిల్లా కలెక్టర్ ద్వారా మీకు కొన్ని పంపాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చెప్పాం. ఈ రోజున ఈ రాష్ట్రంలో పరిపాలన మొత్తం కుంటుపడిపోయింది అని చెప్పడానికి నేనేమాత్రం వెనకాడడం లేదు. మీ దృష్టిలో పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్ని కలవనీయకుండా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వైఎస్ఆర్సీపీ అట్లాగే న్యూట్రల్ గొంతుల్ని అణచివేయాలనేది మీ పరిపాలనలా కనిపిస్తూ ఉంది నాకు. మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మీ నాయకత్వంలో వ్యవసాయం విపరీతంగా పెరిగిపోయింది అని, కానీ సహాయం ఎక్కువైందని మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు. మీరు మీ మంత్రి ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచించుకోండి. ఈ సంవత్సర కాలంలో మిర్చి రైతు నాశనం అయ్యాడు, మొక్కజొన్న రైతు నాశనం అయ్యాడు, పసుపు రైతు నాశనం అయ్యాడు, వరి రైతుకి ఇంకా డబ్బులు రాలే, పొగాకు రైతు దిక్కు లేకుండా పోయాడు. చిత్తూరు జిల్లా మీ జిల్లాలో మామిడికాయలన్నీ పీకి బయటపడేస్తా ఉన్నారు. అమ్ముకుంటే వచ్చే డబ్బుల కంటే కూలి డబ్బులు ఎక్కువైతా ఉన్నాయని చెప్పి ప్రజలంతా కష్టాల్లో ఉంటే మీకు సంబంధించిన వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన ఇష్ట ప్రకారం రెండు చ సంపాదిస్తా ఉన్నారని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అయ్యా, ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎన్ఆర్జిఎస్ పథకం, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, అది నిట్ట నిలువునా దోచుకోబడతా ఉంది. దొంగ మస్టర్లు, నకిలీ మస్టర్లు సృష్టించబడతా ఉన్నాయి. ఒకే ఫోటోలతో అనేక చోట్ల గ్రూపులు ఫామ్ అవుతా ఉన్నాయి. పని చేసే వాళ్ళకి నిజమైన ఆ వర్కర్లకి అక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, ఆ శ్రామికులకు అన్యాయం జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు వినాలి. కూలి వాళ్ళంటే బాగలేదు, శ్రామికులని పేరు పెట్టినట్లు గుర్తు నాకు. మీరు మీరు చెప్పిన శ్రామిక వర్గం ఈ రోజున దోచుకోబడతారు ఇట్లుగా మీ కూటమి వ్యక్తుల చేత.
వాస్తవానికి గ్రామీణ ఉపాధి హామీ పథకం పెట్టినప్పుడు మా బండ్లపల్లిలోనే మొదలుపెట్టాం మేము, నార్పల బండ్లపల్లిలో. నాకు బాగా గుర్తుంది, గ్రామ సర్పంచ్ నాయకత్వాన గ్రామ సభ జరిగి ఆ గ్రామ సభ వర్క్స్ని ఐడెంటిఫై చేస్తే ఆ వర్క్స్ అన్ని కూడా షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ గా అక్కడ ఉంటే వాటి నుంచి చేసి పని పెట్టాలి అనేక గైడ్ లైన్స్ ఉన్నాయి దాంట్లో. ఈ రోజున గ్రామ సర్పంచ్కి కానీ గ్రామ సభకు కానీ సంబంధం లేకుండా పనులు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఆ పనుల గురించి గ్రామ సర్పంచ్ ప్రశ్నిస్తే ఆ సర్పంచ్ చేసిన తన విద్యుక్త ధర్మంలో వచ్చిన పనులను పెండింగ్ పెట్టి బెదిరించే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది మీరు ఆపితే మేము మీరు చేసిన పనులు ఆపేస్తామని చెప్పే విధంగా ఒక రోజున జరుగుతున్న సంగతి గుర్తు చేస్తా ఉన్నా. మీరు సాక్ష్యాలు అడుగుతారు, దండిగా సాక్ష్యాలు చూపిస్తాం మేము. ఒకటా రెండో ఉదాహరణ చూపిస్తాను. ఇది ఒక గ్రూప్, ఇది మా బుక్కరాయ సముద్రం మండలంలో ఉంటుంది. ఈ గ్రూపులో నాలుగు పేర్లు ఉన్నాయి. కానీ ఈ ఫోటోలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది మంది బొమ్మలు ఉన్నాయి. ఈ గ్రూపులో ఉన్న పేర్లు నిజమా, ఈ ఫోటో నిజమా చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇంకొక వింత చూపిస్తా నేను. ఇవి రెండు గుంపులు, ఇవి ఇవి రెండు గుంపులు. ఎవరైనా దగ్గరగా చూస్తే రెండు గ్రూపుల్లో ఉన్న వాళ్ళ యొక్క ఫోటోలు ఒక్కటైన సంగతి అర్థమవుతుంది. కనీసం పాపం మీరు మనుషులను అటు ఇటు మార్చారు కానీ చూడండి అక్కడ నాయకులంతా ఒక్కరే కనిపిస్తారు ఆఖరి. ఇట్లా అనేక ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. ఇది మచ్చు కింద పెద్ద పెద్ద ఒక బండలు ఉంది నా దగ్గర. ఇది చూడండి, ఇదైతే మరి అన్యాయం. ఇది అసలు మనుషులు కూడా మార్చలే, వెనక ముందు కూడా మార్చలే. ఇక్కడేమో ఐదు పేర్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మంది మనుషులు ఉన్నారు. ఇక్కడ అంతే, ఇక్కడ ఆరు పేర్లు ఉన్నాయి, తొమ్మిది మనుషులు ఉన్నారు. సేమ్ ఇట్లాంటి కొల్లలు కొల్లలుగా చూపిస్తాం మేము. కానీ ఈ రోజున ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారంటే, అయ్యా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు మేట్లు మొత్తాన్ని మార్చేసి మీకు సంబంధించిన వాళ్ళతో నింపారట. తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళతో నింపారట మేట్లందరినీ కూడా. ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే చాలా ఆఖరి కలెక్టర్ గారు పాపం జీతం తక్కువ అంటా ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ల కోపం వస్తే నేను చేయగలిగింది ఏం లేదు.
సిద్ధపడండి. ఈ రోజున నిజానిజాల నిగ్గు తేల్చడం కోసం వాళ్ళు కూడా మార్చబడ్డారట. మీ మీద అలిగేషన్ ఉంది, మస్టర్లలో లేని వాళ్ళకి డబ్బులు ఇస్తా ఉన్నారు అంతలక్క అని, దానికి పైనుంచి కింది వరకు కూడా ఉంది అని జనం మాట్లాడుకుంటా ఉన్నారు. చివరికి మొన్న ఒక సంఘటన జరిగితే బుక్కరాయ సముద్రం ఎండిఓ గారిని ఎంక్వైరీ చేస్తున్నా అని చెప్పారు. ఏం ఎంక్వైరీ చేస్తున్నారో ఏమొస్తున్నారో తెలియని పరిస్థితి ఇక్కడ. కానీ కలెక్టర్ గారు మిమ్మల్ని కోరుతా ఉన్నా, మీరు ప్రభుత్వాన్ని తెలియజేయండి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఇటువంటి దుర్మార్గమైన శ్రామికుల శ్రమను దోచుకునే సంఘటన పైన ఎంక్వైరీ జరగాలి. ప్రజలకు నమ్మకాన్ని, కాన్ఫిడెన్స్ని డెవలప్ చేయాలి. ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కష్టపడే వాళ్ళ కోసం పని లేని కాలంలో పెట్టే విధంగా ఏర్పాటు చేశారో ఆ కాలం మీద ఆ ప్రోగ్రాం నమ్మకం కోల్పోకుండా విశ్వాసంతో ధైర్యంగా ముందుకు పోయే విధంగా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వమే ఉంది. కానీ ఇక్కడ మీ కూటమి, మీ పార్టీలకు సంబంధించిన వాటం ఎక్కువ పడతా ఉన్నారు. అంతేకాదు సుమా, పాత పనులకే కొత్త విధంగా దానికి చెక్కి అన్నిటి కుంటలుగా ఏదైనా కావచ్చు కాక వాటిని కొత్తగా బిల్లులు చేసుకుంటున్నారని కూడా ఆర్లు ఉన్నాయి. దీన్ని పరిశీలించాలి. ఊరికే తూతు